అండ్ నిన్న మొత్తం ప్రెస్ లో ఇద్దరు అమ్మాయిలు వచ్చి, రైట్, ఇక్కడ సోఫియా ఖురేషి, అక్కడ వ్యోమికా సింగ్ కూర్చొని చూపించేస్తారు.
లేడీ. అవును.
ఒక లెఫ్టినెంట్ కర్నల్, ఒక వింగ్ వింగ్ కమాండర్ చూపించింది, ఇండియా చూపించింది. ఇది ఇండియా.
ఓకే.
మా మా పిల్లలే చూసుకుంటారు, మా పాపలే చూసుకుంటారు, మా బిడ్డలే చూసుకుంటారు. ఇది ఇండియా. దీనిలో మహిళలు అంటే మాకు అతి గౌరవం. మీరు వచ్చి ఆ సింధూర్ కి పీకినారు, మీ అందరికి పీక్తాంరా. సో నేను ప్రధానమంత్రికి రిక్వెస్ట్ పెడుతున్నా, వీళ్ళ మీద వార్ ఆపవద్దు, ఆల్ అవుట్ పోవాలి, వీళ్ళకు ఫినిష్ చేయాలి. పాకిస్తాన్ ఒక క్యాన్సర్, మనకు పర్మనెంట్ సొల్యూషన్ రావాలి. ఇది మనకు టైం. ఇండియా పవర్ కి వాళ్ళు తట్టుకోలేరు. దాని తర్వాత total world except China and Turkey, total world ఇండియాతో ఉన్నది. ఎందుకంటే ఇండియా సివిలియన్స్ కి, కామన్ మ్యాన్ కి సంపలేరు. ఇండియా టెర్రరిజం కి సంపాలేని పోతుంది, సంపాలే over.
అవును.
No second thing, total India ఒకటే అంటుంది, ఫినిష్ చేయి పాకిస్తాన్ కి, ఫినిష్ చేయి టెర్రరిజం కి. ఏదైనా లాస్ అయితే కానీ, economical loss okay, financial loss okay, ఏదైనా వేరే లాస్ ఓకే. అరే అందరికీ నేను సలాం చేస్తా. మొత్తం ఆ రోజు మనం మిజైల్ పెట్టిన తర్వాత పాకిస్తాన్ ఎల్ఓసి దగ్గర నుంచి షెల్లింగ్ చేస్తే మన ఊర్లలో పాకిస్తాన్ బార్డర్ లో మన ఇండియన్ విలేజెస్ లో ఆ బాంబులు అక్కడ వచ్చి పడిన తర్వాత, పబ్లిక్ చనిపోయిన తర్వాత, వాళ్ళ ఇల్లులు కార్లు మొత్తం బ్లాస్ట్ అయిన తర్వాత ఒకటే మాట చెప్తున్నారు, మా పిల్లలకి, మా భార్యకి, మా అమ్మకి, మా చెల్లెలకి పంపించే, మేం ఫైట్ చేస్తాం ఇండియా కోసం. ఏం జజ్బా, ఏ వారేవా, ఇదే ఇండియా, ఇదే ఇదే నాకు పొగరు అంటే ప్రౌడ్.
ఓకే.
అరే సార్ ఏం ఇది. So nothing doing, no compromise, nothing. నేను చెప్తున్నా ఇవాళ మీ ఛానల్ ముందు, ఏ రోజు పాకిస్తాన్ కి ఫినిష్ చేస్తాం, టెన్ టు ట్వెల్వ్ డేస్ వాళ్ళు వార్ మొదలు పెడితే ఇప్పుడు గెలికినారు, right?
అవును.
Ten to twelve days ఏ రోజు నుంచి ఫుల్ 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 ఎప్పుడు ఓపెన్ అవుతుంది, టెన్ టు ట్వెల్వ్ డేస్ లో క్లోజ్ చేసేస్తాం
సో ఇప్పుడు ఈ ద- ఇక్కడ నుంచి ఆగుతుందా సింధూర్, లేకపోతే మళ్ళీ మొదలు పెట్టే అవకాశం ఉందనుకోవచ్చా?
హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే total twenty one terrorist locations ఉన్నాయి.
camp. ఓకే.
దానిలో ఒకటి నైన్ లొకేషన్స్ లో ట్వంటీ వన్ టార్గెట్స్ కి కొట్టినాం మనం. ఇంకా ట్వెల్వ్ లొకేషన్స్ రిమైనింగ్ ఉన్నది.
ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ దాని మీద చేస్తాం, చేయాలి. ప్రధానమంత్రి చేస్తాడు, ఇండియన్ గవర్నమెంట్ చేస్తుంది, ఇండియన్ మిలిటరీ చేస్తుంది. టోటల్ నమ్మకంతో ఉన్న hundred percent next time Pakistan ఇండియాకి చూడాలి అంటే ఉచ్చా వేయాలి.